Hello friends, welcome to my YouTube channel Easy Hindi Telugu spoken classes by Ushaలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటో తెలుసా? నాతో పాటు, నీతో పాటు, మనతో పాటు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మనం ఈరోజు ఈ చిన్న చిన్న పదాల మీద ఒక చిన్న చిన్న వాక్యాలు నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నాతో పాటు, నాతో పాటుని హిందీలో ఏమంటారు ఫ్రెండ్స్? నాతో పాటుని హిందీలో మేరే సాత్. నాతో పాటు మేరే సాత్. నీతో పాటు తేరే సాత్. ఏంటి ఫ్రెండ్స్? నీతో పాటు తేరే సాత్ లేదా తుమ్హారే సాత్. నీతో పాటుని తేరే సాత్ అనొచ్చు లేదా తుమ్హారే సాత్ అని కూడా అంటారు. మనతో పాటు హమారే సాత్. ఏంటి ఫ్రెండ్స్? మనతో పాటు హమారే సాత్ లేదా అప్నే సాత్. మనతో పాటుని హమారే సాత్ అని అంటారు లేదా అప్నే సాత్ అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ నేర్చుకోబోయే వాక్యాలు కూడా వీటికి వీటిలోనే కొంచెం సింక్ అయి ఉంటాయి అన్నమాట. అర్థమైందా ఫ్రెండ్స్? నాతో పాటురా మేరే సాత్ ఆవో. నాతో పాటు రా మేరే సాత్ ఆవో. నాతో పాటు మేరే సాత్ రా ఆవో. నాతో పాటు రా మేరే సాత్ ఆవో అని అంటారు. నీతో పాటు రాను. ఏంటి ఫ్రెండ్స్, మనం ఫ్రెండ్స్ ఎవరన్నా పిలిస్తే కూడా మనకేమన్నా పని ఉంటే మనం ఏమంటాం? నీతో పాటు రాను అంటావా లేదా? ఈ వాక్యం మనం తప్పనిసరిగా వాడతాం. ఈ వాక్యాన్ని ఆడవాళ్ళైతే ఏ విధంగా పలుకుతారు, మగవాళ్ళైతే ఏ విధంగా పలుకుతారు అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నీతో పాటు రాను ఈ వాక్యాన్ని హిందీలో తేరే సాత్ నహి ఆవుంగా. ఏంటి ఫ్రెండ్స్? తేరే సాత్ నహి ఆవుంగా లేదా తుమ్హారే సాత్ నహి ఆవుంగా. మగవాళ్ళైతే తేరే సాత్ నహి ఆవుంగా అని అంటారు లేదా తుమ్హారే సాత్ నహి ఆవుంగా అని కూడా అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తేరే సాత్ నహి ఆవుంగి అని అంటారు, లేదనుకోండి తుమ్హారే సాత్ నహి ఆవుంగి అని కూడా అంటారు. నీతో పాటు రాను తేరే సాత్ నహి ఆవుంగి లేదా తుమ్హారే సాత్ నహి ఆవుంగి అని అంటారు. మగవాళ్ళైతే తుమ్హారే సాత్ నహి ఆవుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్హారే సాత్ నహి ఆవుంగి అని అంటారు.
తేరే సాత్ కన్నా తుమ్హారే సాత్ అనేది కొంచెం రెస్పెక్ట్ఫుల్గా ఉంటుందన్నమాట. అర్థమైందా ఫ్రెండ్స్? మనం ఇప్పుడు నువ్వులు ఎలాగా తూ ఇంకా తుమ్లో మనం ఫరక్ చూస్తాం. అర్థమవుతుందా ఫ్రెండ్స్? తూ అని అని అనుకుంటాం మనం, మన బాగా దగ్గరగా ఉన్న వాళ్ళని, మన ఇంట్లో ఉన్న వాళ్ళని నువ్వు నువ్వు అని పిలుస్తాం. కానీ బయట వైపు కూడా కొంతమంది మనకన్నా చిన్నవాళ్ళు ఉన్న వాళ్ళు నువ్వు నువ్వు అని పిలుస్తాం కదా. కానీ వాళ్ళని మనం తూ అని అనుకున్న హిందీలో అయితే తుమ్ అని అనాలన్నమాట. నువ్వుని తుమ్ అని అంటారు బయట వాళ్ళనైతే. అదే ఇంట్లో వాళ్ళు అనుకోండి, మన ఫ్రెండ్స్ అనుకోండి, వాళ్ళని తూ తూ అని పలుకోవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? నీతో పాటు తుమ్హారే సాత్. రాను నహి ఆవుంగా, అది ఆడవాళ్ళైతే నహి ఆవుంగి, నీతో పాటు రాను. మగవాళ్ళైతే తుమ్హారే సాత్ నహి ఆవుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి తుమ్హారే సాత్ నహి ఆవుంగి అని అంటారు. మనతో పాటు ఎవరు వస్తారు? మనతో పాటు ఎవరు వస్తారు? ఈ వాక్యాన్ని హిందీలో మనం అసలు ఈ వాక్యాన్ని మనం సందర్భం ఏంటి, వాడే సందర్భం మనకి తెలియకుండా ఉన్నప్పుడు మన ఇంట్లో వాళ్ళని అడిగే ప్రశ్న అది. మనతో పాటు ఎవరెవరు వస్తారని అడుగుతామా లేదా? ఏంటి ఇంట్లో కుటుంబంలో ఎక్కువ సంఖ్య ఉన్నప్పుడు ఏంటంటే మనం ఈ పదాలను తప్పనిసరిగా వాడతాం, అవునా కదా ఫ్రెండ్స్? మనతో పాటు ఎవరెవరు వస్తారు అని ఆడతాం, అవునా కదా? దాన్నే మనం దీన్ని చిన్నదిగా చేసుకుని నేర్చుకుంటున్నాం అనమాట. మనతో పాటు ఎవరు వస్తారు, అర్థమవుతుందా ఫ్రెండ్స్? పోను పోను ఏంటంటే మనం ఇవే వాక్యాల మీద ఇంకా పెద్ద పెద్ద వాక్యాలు కూడా నేర్చుకోవచ్చని నా తాపత్రయం అంతా కూడా. ఏంటంటే ముందు మనం చిన్న చిన్నగా నేర్చుకుంటేనే తర్వాత మనం పెద్ద పెద్ద వాటిని చాలా ఈజీగా నేర్చుకోగలుగుతాం. బేసిక్స్ నుంచి స్టార్ట్ అయితేనే మనకి హిందీ మాట్లాడడం చాలా క్లియర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనతో పాటు ఎవరు వస్తారు? ఈ వాక్యాన్ని హిందీలో హమారే సాత్ కౌన్ ఆయేంగే, హమారే సాత్ కౌన్ ఆయేంగే, మనతో పాటు ఎవరు వస్తారు? హమారే సాత్ కౌన్ ఆయేంగే. మనతో పాటు హమారే సాత్ ఎవరు, కౌన్ వస్తారు, ఆయేంగే. మనతో పాటు ఎవరు వస్తారు? హమారే సాత్ కౌన్ ఆయేంగే లేదా అప్నే సాత్ కౌన్ ఆయేంగే అని కూడా అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మనతో పాటు ఎవరు వస్తారు అనే వాక్యాన్ని హమారే సాత్ కౌన్ ఆయేంగే అని అంటారు. లేదనుకోండి అప్నే సాత్ కౌన్ ఆయేంగే అని కూడా అంటారనమాట. నువ్వు నాతో పాటురా, నువ్వు నాతో పాటురా ఈ వాక్యాన్ని హిందీలో తు మేరే సాత్ ఆ. ఏంటి ఫ్రెండ్స్? తూ అని వచ్చినప్పుడు ఏంటంటే ఆ అని వస్తుంది. తుమ్ మేరే సాత్ ఆవో. అర్థమవుతుందా ఫ్రెండ్స్? తుమ్ అని వచ్చినప్పుడు మనకు సెంటెన్స్ ఆఖరణ ఆవో అని వస్తుంది. స్టార్టింగ్లో నువ్వు అని వచ్చినప్పుడు నువ్వుని తూ అని అంటారు, తుమ్ అని కూడా అంటాం తెలుగులో. అర్థమవుతుందా ఫ్రెండ్స్? తూ అని వచ్చినప్పుడు ఆ అని అంటారు, తుమ్ అని వచ్చినప్పుడు ఆవో అని అంటారు. నువ్వు నాతో పాటు రా, తుమ్ మేరే సాత్ ఆవో. నువ్వు తుమ్ నాతో పాటు, మేరే సాత్ రా, ఆవో నువ్వు నాతో పాటు రా, తుమ్ మేరే సాత్ ఆవో అని అంటారు. అదే ప్లేస్లో ఒకవేళ పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీరు మాతో పాటు రండి అని అంటాం. అవునా కాదండి? తప్పనిసరిగా అంటాం, మీరు మాతో పాటు రండి. ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ హమారే సాత్ ఆయియే, ఆప్ హమారే సాత్ ఆయియే, మీరు మాతో పాటు రండి. ఆప్ హమారే సాత్ ఆయియే. మీరు ఆ మాతో పాటు, హమారే సాత్ రండి, ఆయియే మీరు మాతో పాటు రండి, ఆప్ హమారే సాత్ ఆయియే అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? నేను నీతో పాటు రాను, నేను నీతో పాటు రాను. ఈ వాక్యాన్ని హిందీలో మగవాళ్ళైతే ఏ విధంగా పలుకుతారు లేదా ఆడవాళ్ళైతే ఏ విధంగా పలుకుతారు అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. మే తుమ్హారే సాత్ నహి ఆవుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మే తుమ్హారే సాత్ నహి ఆవుంగి అని అంటారు. నేను నీతో పాటు రాను, మే తుమ్హారే సాత్ నహి ఆవుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మే తుమ్హారే సాత్ నహి ఆవుంగి అని అంటారు. నీతో పాటు అని వస్తే ఏమొస్తుంది ఫ్రెండ్స్? తేరే సాత్ అని అంటారు, లేదా తుమ్హారే సాత్ అని కూడా అంటారు. మనం మాట్లాడే ఈ వాక్యంలో ఏంటంటే తుమ్హారే సాత్ అన్నది చాలా బాగుంటుంది అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఇంట్లో ఇంట్లో వారే అనుకోండి తేరే సాత్ అని పలకచ్చు అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? నేను నీతో పాటు రాను, మే తుమ్హారే సాత్ నహీ ఆవుంగా. మగ ఆడవాళ్ళైతే మే తుమ్హారే సాత్ నహీ ఆవుంగి అని అంటారు. నేను మే నీతో పాటు, తుమ్హారే సాత్ లేదా తేరే సాత్ రాను, నహీ ఆవుంగా. అదే ఆడవాళ్ళైతే నహీ ఆవుంగి, నేను నీతో పాటు రాను. మగవాళ్ళైతే మే తుమ్హారే సాత్ నహీ ఆవుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే తుమ్హారే సాత్ నహీ ఆవుంగి అని అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఇదే వాక్యాన్ని వాడాల్సి వస్తే అప్పుడు ఎలా వాడతాం అనే వాక్యాన్ని? మేము మీతో పాటు రాము. ఏంటి ఫ్రెండ్స్ అంటామా లేదా ఈ వాక్యాన్ని? మేము మీతో పాటు రాము.
ఈ వాక్యాన్ని హిందీలో హమ్ ఆప్కే సాత్ నహీ ఆయేంగే, హమ్ ఆప్కే సాత్ నహీ ఆయేంగే, మేము మీతో పాటు రాము, హమ్ ఆప్కే సాత్ నహీ ఆయేంగే అని అంటారు. మేము హమ్ మీతో పాటు, ఆప్కే సాత్ రాము, నహీ ఆయేంగే మేము మీతో పాటు రాము, హమ్ ఆప్కే సాత్ నహీ ఆయేంగే అని అంటారు. నాతో పాటు ఎవరూ రాలేదు, నాతో పాటు ఎవరూ రాలేదు. ఈ వాక్యాన్ని హిందీలో మేరే సాత్ కోయి నహీ ఆయా, మేరే సాత్ కోయి నహీ ఆయా అని అంటారు. లేదనుకోండి మేరే సాత్ కోయి నహీ ఆయే, మేరే సాత్ కోయి నహీ ఆయే, ఏ లేదా యా అనే అక్షరాలు మారుతాయి అన్నమాట, దీర్ఘాలు. అక్కడ యాత్తం వస్తుంది, ఇక్కడ యాకి దీర్ఘం వస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? నాతో పాటు ఎవరూ రాలేదు, మేరే సాత్ కోయి నహీ ఆయా. నాతో పాటు మేరే సాత్ ఎవరు, కోయి రాలేదు, నహి ఆయా లేదా నహి ఆయే అని కూడా అంటారు. నాతో పాటు ఎవరూ రాలేదు, మేరే సాత్ కోయి నహి ఆయే లేదా మేరే సాత్ కోయి నహి ఆయా అని కూడా అంటారు. ఇదే వాక్యం మనం పెద్దవాళ్ళ మీద కానీ ఎక్కువ మంది మీద కానీ వాడాల్సి వస్తే మనం ఏ విధంగా వాడతాం అసలు? మనతో పాటు ఎవరూ రాలేదు, మనతో పాటు ఎవరూ రాలేదు. ఈ వాక్యాన్ని హిందీలో హమారే సాత్ కోయి నహి ఆయే, హమారే సాత్ కోయి నహి ఆయే. ఈ వాక్యాన్ని మనం హమారా అని పెట్టాం కదా, ఆ ప్లేస్లో అప్నే సాత్ అని కూడా పెట్టుకోవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? అప్నే సాత్ కోయి నహి ఆయే అని కూడా అంటారు. మనతో పాటు ఎవరూ రాలేదు, అప్నే సాత్ కోయి నహి ఆయే అని కూడా అంటారు. మనతో పాటు హమారే సాత్ లేదా అప్నే సాత్, ఎవరు కోయి రాలేదు, నహి ఆయే, మనతో పాటు ఎవరూ రాలేదు, హమారే సాత్ కోయి నహి ఆయే లేదా అప్నే సాత్ కోయి నహి ఆయే అని కూడా అంటారు. నువ్వు నాతో పాటు ఆడుకో, నువ్వు నాతో పాటు ఆడుకో అంటే చిన్నపిల్లలు ఆడుతారు, అడుగుతారా లేదా? లేదా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అలాగే అడుగుకున్నా అడుగుతాం, అవునా కదా ఫ్రెండ్స్? నువ్వు నాతో పాటు ఆడుకో. ఈ వాక్యాన్ని హిందీలో తుమ్ మేరే సాత్ ఖేలో, తుమ్ మేరే సాత్ ఖేలో లేదా తూ అని పలకాల్సి వస్తే ఇదే వాక్యాన్ని మనం నువ్వు కదా ఉంది ఇక్కడ మన పదం, అవునా కదా? నువ్వు మీద తూ వస్తుంది, తుమ్ అని వస్తుంది, అవునా కదా? ఒకవేళ తూ అని పలకాల్సి వస్తే ఇదే వాక్యాన్ని మనం ఏ విధంగా పలుకుతాం అసలు?
తూ మేరే సాత్ ఖేల్. ఏమంటారు ఫ్రెండ్స్? తూ మేరే సాత్ ఖేల్ అని అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నువ్వు నాతో పాటు ఆడుకో, తూ మేరే సాత్ ఖేల్ అని అంటారు. లేదా తూ మేరే సాత్ ఖేలో అని అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నువ్వు నాతో పాటు ఆడుకో, తూ మేరే సాత్ ఖేల్ అని అంటారు. లేదా తుమ్ మేరే సాత్ ఖేలో అని కూడా అంటారు. నువ్వు తూ అని అంటారు, లేదా తుమ్ అని కూడా అంటాం. నాతో పాటు మేరే సాత్, ఆడుకో ఖేల్ లేదా ఖేలో. నువ్వు నాతో పాటు ఆడుకో, తూ మేరే సాత్ ఖేల్ లేదా తుమ్ మేరే సాత్ ఖేలో అని కూడా అంటాం. ఒకవేళ ఇదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీరు నాతో పాటు ఆడుకోండి అన్నాం అనుకోండి, అప్పుడేమంటాం? మీరు నాతో పాటు ఆడుకోండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ మేరే సాత్ ఖేలియే, మీరు నాతో పాటు ఆడుకోండి. ఆప్ మేరే సాత్ ఖేలియే. మీరు ఆప్ నాతో పాటు, మేరే సాత్ ఆడుకోండి, ఖేలియే మీరు నాతో పాటు ఆడుకోండి. ఆప్ మేరే సాత్ ఖేలియే, ఆప్ మేరే సాత్ ఖేలియే అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? ఒకవేళ మనం పెద్దవాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం అనుకోండి, అప్పుడేమంటాం? అంటే ఇందాక పలికింది ఏంటి? నాతో పాటు అని అన్నాం, అవునా కదా? ఎక్కువ మంది ఉంటే ఏమంటాం? మాతో పాటు అంటాం, అవునా కదా? మీరు మాతో పాటు ఆడుకో ఆడుకోండి అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? మీరు మాతో పాటు ఆడుకోండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ హమారే సాత్ ఖేలియే, ఆప్ హమారే సాత్ ఖేలియే, మీరు మాతో పాటు ఆడుకోండి. ఆప్ హమారే సాత్ ఖేలియే. నాతో పాటు అన్నది ఏంటంటే సింగిల్, మాతో పాటు అంటే బోల్డంతమంది, ఎంతమంది ఉన్నా సరే మనం మా అని మన అని అనుకుంటాం, అవునా కదా? ఇదేంటి? మాతో పాటు ఆడుకోండి, మీరు మాతో పాటు ఆడుకోండి. ఆప్ హమారే సాత్ ఖేలియే, మీరు ఆ మాతో పాటు, హమారే సాత్ ఆడుకోండి, ఖేలియే మీరు మాతో పాటు ఆడుకోండి, ఆప్ హమారే సాత్ ఖేలియే అని అంటారు. మేము మీతో పాటే ఆడుకుంటాము. ఒకవేళ ఆడుకోవడం ఇష్టమైతే మరి సమాధానం కూడా తెలిసి ఉండాలి కదా, ఏమంటారు అనేది హిందీలో, అవునా కదా? మేము మీతో పాటు ఆడుకుంటాము.
ఈ వాక్యాన్ని హిందీలో హమ్ ఆప్కే సాత్ ఖేలేంగే, హమ్ ఆప్కే సాత్ ఖేలేంగే, మేము మీతో పాటు ఆడుకుంటాము. హమ్ ఆప్కే సాత్ ఖేలేంగే అని అంటారు. మేము, హమ్ మీతో పాటు, ఆప్కే సాత్ ఆడుకుంటాము, ఖేలేంగే మేము మీతో పాటు ఆడుకుంటాము, హమ్ ఆప్కే సాత్ ఖేలేంగే అని అంటారు. ఒకవేళ సింగిలే అనుకోండి, అంటే ఒకళ్ళే అయితే ఏం చేస్తారు అప్పుడు? నేను నీతో పాటు ఆడుకుంటాను అని అంటాం, అవునా కదా? నేను నీతో పాటు ఆడుకుంటాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే తుమ్హారే సాత్ ఖేలుంగా అని మగపిల్లలు అంటారు. అది ఆడపిల్లలు అయితే మే తుమ్హారే సాత్ ఖేలుంగి అని అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను నీతో పాటు ఆడుకుంటాను, మే తుమ్హారే సాత్ ఖేలుంగా అని మగపిల్లలు అంటారు. అదే ఆడపిల్లలు అయితే మే తుమ్హారే సాత్ ఖేలుంగి అని అంటారు. నేను, మే నీతో పాటు, తుమ్హారే సాత్ ఆడుకుంటాను, ఖేలుంగా అని మగపిల్లలు అంటారు. అదే ఆడపిల్లలు అనుకోండి ఖేలుంగి అని అంటారు. ఆడపిల్లలైనా సరే ఆడవాళ్ళైనా సరే ఖేలుంగి అని వాడతారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఖేలుంగా అని మగవాళ్ళైనా సరే మగపిల్లలైనా సరే ఆ పదాన్నే వాడాల్సి వస్తుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను నీతో పాటే ఆడుకుంటాను, మే తుమ్హారీ సాత్ ఖేలుంగా లేదా మే తుమ్హారే సాత్ ఖేలుంగి అని అంటారు. మనతో పాటు ఎవరెవరు ఆడతారు? మనతో పాటు ఎవరెవరు ఆడతారు? నేను ఆడతారు అన్న చోట ఏంటంటే ఎవరెవరు వస్తారు అని పెట్టుకోవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? అంటే మీకు పదం వేరేది ఏదైనా సరే పెట్టచ్చు అనమాట. మనతో పాటు ఎవరెవరు ఆడతారు అని నేను పెట్టాను. ఒకవేళ వస్తారు అనుకో ఆయేంగే అని అంటారు. ఒకవేళ చూస్తారు అనుకో దేఖేంగే అని అంటారు. ఒకవేళ తింటారు అనుకో ఖాయేంగే అని అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మనతో పాటు ఎవరెవరు ఆడతారు అని చెప్పాను నేను ఇక్కడ. ఈ వాక్యాన్ని హిందీలో హమారే సాత్ కౌన్ కౌన్ ఖేలేంగే, హమారే సాత్ కౌన్ కౌన్ ఖేలేంగే, మనతో పాటు ఎవరెవరు ఆడతారు. హమారే సాత్ కౌన్ కౌన్ ఖేలేంగే, మనతో పాటు హమారే సాత్ ఎవరెవరు, కౌన్ కౌన్ ఆడతారు, ఖేలేంగే మనతో పాటు ఎవరెవరు ఆడతారు, హమారే సాత్ కౌన్ కౌన్ ఖేలేంగే అని అంటారు. నాతో పాటు నువ్వు కూడా చదువు, నాతో పాటు నువ్వు కూడా చదువు. ఈ వాక్యాన్ని హిందీలో మేరే సాత్ తుమ్ భీ పఢో. ఏంటి ఫ్రెండ్స్, నువ్వు అని వచ్చింది ఇక్కడ మధ్యలో, గమనిస్తున్నారు ఫ్రెండ్స్? నువ్వు అని వచ్చినప్పుడు తూ అని వస్తుంది లేదా తుమ్ అని కూడా వస్తుంది.
ఆ యొక్క మన క్లారిఫికేషన్ నేను దీంట్లో చెప్తున్నాను అనమాట. మళ్ళీ నాతో పాటు నువ్వు కూడా చదువు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని హిందీలో మేరే సాత్ తుమ్ భీ పఢో, మేరే సాత్ తుమ్ భీ పఢో. ఈ వాక్యాన్ని మనం తూ అని వస్తే ఏ విధంగా పలుకుతుంది అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. మేరే సాత్ తూ భీ పఢ్, మేరే సాత్ తూ భీ పఢ్. నాతో పాటు నువ్వు చదువు, మేరే సాత్ తుమ్ భీ పఢో అని అంటారు, లేదా మేరే సాత్ తూ భీ పఢ్ అని అంటారు. తూ అని వచ్చినప్పుడు ఓత్వం రాదనమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? హలంత వస్తుందంతే, పఢ్ అని అంటారు అంతే, పఢో రాదు, ఓత్వం అసలు రానే రాదు తూ మీద. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నాతో పాటు నువ్వు చదువు, మేరే సాత్ తూ భీ పఢ్ లేదా మేరే సాత్ తుమ్ భీ పఢో. నాతో పాటు మేరే సాత్ నువ్వు కూడా, తూ భీ లేదా తుమ్ భీ అని కూడా అంటారు. చదువు పఢో లేదా పఢ్. నాతో పాటు నువ్వు కూడా చదువు, మేరే సాత్ తుమ్ భీ పఢో అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడే అంటాం మాతో పాటు మీరు కూడా చదవండి అంటారా లేదా పిల్లలు? తప్పనిసరిగా అంటారు పెద్దవాళ్ళని అయితేను, మాతో పాటు మీరు కూడా చదవండి అని అంటారు. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమారే సాత్ ఆప్ భీ పడియే, హమారే సాత్ ఆప్ భీ పడియే, మాతో పాటు మీరు కూడా చదవండి. హమారే సాత్ ఆప్ భీ పడియే, మాతో పాటు, హమారే సాత్ మీరు కూడా, ఆప్ భీ చదవండి, పడియే మాతో పాటు మీరు కూడా చదవండి. హమారే సాత్ ఆప్ భీ పఢియే, హమారే సాత్ ఆప్ భీ పఢియే అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే మాతో పాటు మీరు కూడా రండి, మాతో పాటు మీరు కూడా రండి. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మాతో పాటు మీరు కూడా రండి. ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్నకు సమాధానం కానీ తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. మీకైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీ ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానం తప్పనిసరిగా పెడతాను. ఒకవేళ సమాధానం పెట్టలేకపోతే మీకు వీడియో అన్నా తయారు చేసి అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.